Praise Lord. దేవుని పరిశుద్ధ లేఖనం ఎంత చక్కగా మాట్లాడుతుందో తెలుసా? ఒక మాటను చదువుకుందాం. యాకోబు రాసిన పత్రిక 1వ అధ్యాయం 22వ వచన భాగంలో, మీరు వినువారు మాత్రమే ఉండి మిమ్మల్ని మోసపుచ్చుకొనకుండా వాక్యము ప్రకారము ప్రవర్తించువారనై ఉండుడి. ఈరోజు ఎంతమంది వాక్యం ప్రకారం ప్రవర్తిస్తున్నారు? ఈరోజు వాక్యము ప్రకారము, వాక్యము ద్వారా దేవుడు మాట్లాడుతుంటే దేవుని మాటను కాదని మన ఇష్టానుసారమైన జీవితాలు జీవించట్లేదా? పరిశుద్ధమైన జీవితాలు మనం జీవిస్తున్నామా? దేవుని రక్తంలో కడగబడిన మనం ఈరోజు మనల్ని మళ్ళీ ఏం చేస్తున్నాం? పాపంలోనికి మన దేహాన్ని నడిపించట్లేదా? పాపంతో మనం ప్రయాణించట్లేదా? పాపులతో మన సాంగత్యం చేయటం లేదా? ఈరోజు బాప్తీసము తీసుకుని త్రాగుడు త్రాగిన వారు లేరా? బాప్తీసం తీసుకుని వ్యభిచారం చేస్తున్న వారు లేదా? వీరందరూ కూడా మరి దేవుని పరిశుద్ధమైన లేఖనం ప్రకారం నడుచుకుంటున్నారా? వాక్యానుసారమైన జీవితం జీవిస్తున్నారా? ప్రశ్నించుకుందాం ఒకసారి. God bless you.